చేతు ఏడును దా, Bhanu master, Yash Master, ఆది, మన గ్యాంగ్, మధు, ఆనందరాజ్ గారు, మా బాయ్స్ అందరు, నా గ్యాంగ్ అంతా, గగన్ అండ్ గ్యాంగ్.
Director Krishna Chaitanya.
అది నెక్స్ట్ వస్తున్నాము ఇంకొక బాబు, గగన్ అండ్ గ్యాంగ్. అండ్ నా రత్నమాల, నా బుజ్జి, సుష్మి సుష్మిత. సుష్మిత ఎవరు అన్నది మీకు తెలుస్తుంది సినిమాకి వచ్చినాక. అండ్ మా గ్యాంగ్, మా గ్యాంగ్కి భార్యలు, wives please come on stage. అందరు గ్లామర్గా ఉన్నారు. పెద్ద మసి మూసుకొని ఉంటుండే మేము సెట్ల మీద రోజు. మయాంక్ కమాన్, గాంధీ గారు రావాలి, మా ఆర్ట్ డైరెక్టర్ గాంధీ గారు. అండ్ మా డిఓపి అనిత్ గారు. ఏరి అనిత్ గారు రాలేదా? ఓకే ఓకే, అనిత్ గారు రాలేదు, మా డిఓపి అనిత్ గారు. అండ్ వంశన్న, వంశన్న యాక్చువల్లీ వస్తాడో రాడో నాకు తెలియదు. శ్రీముఖి సైలెంట్గా నాకు చెప్పేసింది పని,
అంటే మీ గ్యాంగ్ని పిలిస్తే బాగుంటుందని అందరూ వచ్చేసినట్టేనా?
నేను ఎవరన్నా మర్చిపోతే నాకే పడతాయి.
ఆదిత్య మ్యూజిక్ ఓనర్ని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ.
ఆదిత్య మ్యూజిక్ నుండి ఎవరు వచ్చారు? నిరంజన్ గారు వచ్చారా? ఎవరు వచ్చారు?
ఓకే, ఇప్పుడు ఎలా పిలుస్తారు బాలయ్య బాబు గారిని స్టేజ్ మీదకి మీరు?
నేను మాట్లాడుతుంటా ఇక్కడ నుండి, బాలయ్య బాబు గారు ఇంటరు, మాట్లాడటం అయిపోయిన తర్వాత పిలుస్తా, నాకు నిల్చోబెట్టడం ఇష్టం లేదు అంతసేపు.
ఓకే, డన్ డన్.
ఆ, ఆ. ఇంతసేపు అంజలి కూర్చుంది పక్కన.
కో ప్రొడ్యూసర్ వెంకట్ గారు, గోపి గారు, లేస్.
గోపీచంద్ గారిని కూడా స్టేజ్ మీద.
ఇంతసేపు ఇంతసేపు అంజలి కూర్చుంది పక్కన, నాకు చెవుడు వచ్చేసింది.
అంజలి నీ వల్ల చెవులు వినిపిస్తలేవంట ఇప్పుడు, నీ వల్ల చెవులు వినిపిస్తలేవంట ఇప్పుడు, పక్కన కూర్చొని చెవులంతా ఖరాబ్ చేసినావంట,
నేను అసలు మైక్లో కూడా మాట్లాడలే, పక్కన మామూలుగా మాట్లాడు.
ఇగ్నోర్ చేస్తుంది.
షూరా?
యా, నేను మాట్లాడేసిన తర్వాత పిలుస్తా, ఎందుకంటే నేను మాట్లాడుతున్నంత సేపు నిల్చోబెట్టడం మర్యాద కాదు, కూర్చొని వింటారు.
Okay, done. So okay, done. Yes.
First of all అందరికీ నమస్తే, జై బాలయ్య అండ్ జోహార్ ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
సారీ, నేను మర్చిపోయాను. ఇద్దరు ఇంపార్టెంట్ పీపుల్, మా వెంకట్ గారు, గోపి గారు, మా కో ప్రొడ్యూసర్స్, నాతో పాటే షూటింగ్లో రోజు ఉండి మొత్తం మాకు కావాల్సినవన్నీ చూసుకున్నారు. Thank you sir, thank you so much.
Sorry అండి, నేను కూడా ఇందాక మర్చిపోయాను. మా ఎడిటర్ నవీన్ నూలి, చైతు ఆ సంవత్సరం కష్టపడితే చైతుతో పాటు ఒక ఆరు నెలలు నిద్ర లేకుండా కష్టపడి లాస్ట్ వన్ వీక్ నుంచి నిద్ర తిండి లేకుండా ఇద్దరు మెడ్రాస్లో పడి ఏడుస్తున్నారు. నవీన్ చాలా thanks. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయినా ఏదైనా సగం క్రెడిట్ మాత్రం నీదే.
అరే ఇప్పుడైతే పక్కా మాట్లాడతారా? సో అందరికీ good evening. First of all Balayya గారు, thank you so much వచ్చినందుకు. Thank you so much sir. నేను మీ అందరికీ ఒక ఇన్సిడెంట్ చెప్తా, ఈ సినిమా షూటింగ్ అప్పుడు జరిగింది. అంటే నేను జనరల్గా అంత ఈజీగా ఏడవను అనమాట, నాకు ఏడుపు రాదు అంత ఈజీగా. అంటే ముందే ఏడుస్తుండే కానీ ఇంకా పెరుగుతుంటే కొంచెం ఎద్దులాగా పెరుగుతున్నప్పుడు కొంచెం గట్టిగా అవుతుంటాం కదా. సో నాకు నేను ఈ సినిమాకి ఫైట్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు లారీ మీద నుండి కింద పడిపోయినా, మోకాల మీద, రోడ్డు మీద డైరెక్ట్. సో ఆల్మోస్ట్ మోకాలు చిప్ప పగిలిపోయింది. రెండు సంవత్సరాలు బెడ్ రిడన్ అనుకున్నాం. వెంటనే హాస్పిటల్కి వెళ్ళడము, స్కాన్ తీయడము, దేవుడి దయ వల్ల ఏమీ కాలేదు. ఆ గంగానమ్మ తల్లి ఉండే నాతో. అండ్ ఇంతమంది బ్లెస్సింగ్ అండ్ లవ్ అనుకుంటా. నిజంగా I was shocked, ఏం జరగలేదు మోకాలకి అని చెప్పి. ఆ టైంలో చాలామంది నాకు ఏమైంది అని చెప్పి టెన్షన్ పడ్డారు. అంటే బాలయ్య గారు కాల్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నాకు దెబ్బ తగిలిందని బాధపడితే, నాకు నిజంగా నేను ఆ టైంలో ఫోన్లో కనిపించదు అండ్ నేను ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయలేదు, కానీ I was really crying. Balayya గారి వాయిస్లో ఎప్పుడు ఒక లౌడ్నెస్ ఉంటుంది కదా, నేను పడ్డా అని చెప్పి కాల్ చేసి he was really feeling bad for me. I'm worried, I'm worried అమ్మా నీకోసం అని చెప్పి. సార్ మీకు తెలియదు సార్, నా కళ్ళల్లో నీళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగినాయి ఆ రోజు. Love you so much sir. నాకు నా అంత కన్సర్న్ చూపించిన వాళ్ళు ఫ్యామిలీ తర్వాత చాలా తక్కువ మంది సార్ లైఫ్లో. Thank you sir, love you. And evening ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చాలా పెద్ద thanks. నాకు ఎక్కడి నుండి మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు. But today's occasion one not first one not one Jayanti of N T R గారు, జోహార్ ఎన్టీఆర్, తెలుగోడి ఆత్మగౌరవం అని చెప్పి ఫస్ట్ పోస్టర్ మేము ఫస్ట్ డే షూట్ గోడ మీద పెయింటింగ్తో ఎన్టీఆర్ గారి పాత ఫోటో ఉంటుంది తెలుగోడి ఆత్మగౌరవం అని, అది పెట్టే మా షూటింగ్ స్టార్ట్ చేసినాం సార్. అండ్ అపారెంట్లీ ఎగ్జాక్ట్లీ అదే రోజు ఈ ఈవెంట్ జరుగుతుంది. అండ్ రిలీజ్ డేట్ కూడా నిన్న నైట్ నేను I was recalling what happened in five years. సరిగ్గా ఐదు సంవత్సరాల కింద మార్చ్ ముప్పై ఒకటో తేదీ రోజే ఫలక్నుమా దాస్ రిలీజ్ అయింది. నేను ఇక్కడ నిల్చున్నా, నా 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 ఐదేళ్ళు నా నోట్లోకి వెళ్తున్నాయన్నా, నాకు ఏం జరిగిందన్నా అదంతా ఫలక్నుమా దాస్ అనే ఒక సినిమా నేను రిస్క్ తీసుకొని, మా ఫాదర్ రిస్క్ తీసుకొని, నా ఫ్రెండ్స్ రిస్క్ తీసుకొని ఆ సినిమా తీసినందుకే అండ్ ఆ సినిమాను ఆద ఆదరించిన మీ వల్లనే. అర్థం కాకుండా ఐదు సంవత్సరాలు అయిపోయింది. అండ్ ఐదు సంవత్సరాలలో బిగినింగ్లో నువ్వు ఈ యాటిట్యూడ్తో పైకి రావు, నువ్వు ఇంత పొగరుతో ఉంటే నిన్ను తీసేస్తారు, తొక్కేస్తారు, పంపించేస్తారు, నిన్ను అవాయిడ్ చేస్తారు, అది ఇది అది ఇది అని వెయ్యి మాట్లాడిర్రు. ఏ రోజు నా క్యారెక్టర్ చంపుకోలేదు. ఎందుకంటే మనతో ప్రాబ్లం ఉన్న వాళ్ళకంటే మనకి ఏదైతే తగ్గించుకోమన్నారో అది నచ్చే మీరందరు నాకు ఫ్యాన్స్ అయ్యారు అండ్ మీ అందరు నాతో ఉన్నారు. సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళకి నోరు నొప్పి లేచి చెప్పడం, ఆ, లైట్ తీసుకుర్రు. ఎందుకంటే మనం ఎట్లున్నా మనతో బతకాలని డిసైడ్ అయిపోయారు. సో ఎగ్జాక్ట్లీ రా. సో ఈ ఐదు సంవత్సరాలు నన్ను సపోర్ట్ చేసిన ఇండస్ట్రీకి, డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి అందరికీ thank you so much. ముఖ్యంగా ఫ్యాన్స్కి. చాలాసార్లు చాలా రకరకాల సిచ్యువేషన్స్ వచ్చినాయి లైఫ్లో, టఫెస్ట్ టైమ్స్, సడన్గా ఏదో జరిగిపోవడం అట్లాంటివి జరిగినప్పుడు మాత్రం నాతో పక్కాగా నిల్చొని మనతో ఉన్న వాళ్ళకి మొత్తం బ్యాండ్ వాయించిన వాళ్ళు మీరే. మీ వల్లనే నిల్చోగలిగిన ఇక్కడ ఐదు సంవత్సరాలు అయిపోయింది. అండ్ ఇప్పుడు చెప్తున్న నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఫైరే, కాల్చి పడేస్తా మొత్తం. అండ్ సేమ్ మా డైరెక్టర్ గురించి పొగుడు, మా ఇద్దరికి పొగుడుకోవడం ఇష్టం ఉండదు ఒకరినొకరికి, కానీ నన్ను ఎట్లు ఊహించుకుంటో రత్నాలు లెక్క తెలియదు, కానీ it was my dream role. ఏదో చెయ్యాలని ఉంది, లుంగి కట్టుకోవాలి, కత్తి కట్టుకోవాలి, ఏదో చెయ్యాలని ఉండే, బట్ కథ దొరకలేదు. రకరకాల కథలు వింటుండే. ఈ మనిషి వచ్చి చెప్పంగానే దొరికేసింది. వెంటనే వంశీ నాకు ఫోన్ చేసి, నువ్వు నేను ఎతుకుతున్న కత్తి దొరికేసింది, అది దింపుదామని చెప్పి తయారు చేసిన కత్తే Gangs of Godavari. So definitely commercial cinema with very new very new approach. And Balayya గారు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ నాకు ఫోన్ చేసి, it's an old wine in new bottle అని చెప్పిర్రు. సో ఇదే ఆ న్యూ బాటిల్. అండ్ వంశన్న, thank you so much. మన ఇద్దరం ఒక రెండు మూడు సినిమాలు చేద్దాం అనుకొని పేషెంట్గా మళ్ళీ లాస్ట్కి ఫైనల్లీ దొరికినప్పుడు దిగినాం. మా ఇద్దరికి తెలుసు ఏదో చేయాలని, ఎగ్జైట్ అవ్వకుండా మళ్ళీ ఎగ్జైట్మెంట్ తగ్గిపోకుండా ఆపేసి ఉండే ముందు రెండు సినిమాలు. బట్ వెయిట్ చేసినందుకు చాలా చాలా thanks అన్న. నేను పనిచేసిన తొమ్మిది సినిమాలు అన్ని బ్యానర్లలో బెస్ట్ బ్యానర్ అన్న. And he's my best producer among all my producers. Definitely మళ్ళీ ఇంత కంఫర్ట్ దొరుకుతుంది అని డౌట్ వచ్చే అంత కంఫర్ట్ ఉంటుంది. అండ్ మా కో ప్రొడ్యూసర్స్ వెంకట్ గారు, గోపి గారు కూడా they have been very supportive from day one. Thank you so much sir, భరించినందుకు నన్ను, చేతుని, మేము చేసే హంగామాని. అండ్ మా యాక్టర్స్ ఆనంద్ గారు, మధు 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 గారు, these are మీరు మీరు ఒకసారి వచ్చేస్తారా మా గ్యాంగ్? మూర్తి, సినిమాలో చాలా గ్యాంగులు ఉన్నాయి, కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన గ్యాంగ్ ఇది.
రకరకాలుగా ఉంటుంది మీకు. So thank you so much అన్న. అందరూ, it was a really emotional journey. నేను ఈ సినిమా అయిపోతుంది అయిపోయింది అని మొన్న రియల్ రియలైజ్ అయ్యి, రత్నగాడికి ఇక్కడ చౌకం ఉంటుంది, మొన్న ఎమోషనల్గా సినిమా అయిపోతుందని చెప్పి నాకు కుట్టించుకోవడం అంటే భయం. బేసికల్ ఇక్కడ బొక్క ఉంటుంది, బోన్ ఉంటుంది, వెళ్ళి కుట్టించేసుకున్నా వాడు గుర్తుగా. సో ఇక అమ్మ రత్ నాకు రత్న అనేటువంటి నా జీవితంలో ఉండిపోవాలని చెప్పి వెళ్ళి కుట్టించేసుకున్నా. సో మీకు అర్థమై ఉండాలి. సో హంటింగే థర్టీ ఫస్ట్ మార్నింగ్. సో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం, చాలా మంచి సినిమా తీసాం, చాలా నిజాయితీగా పనిచేసినాం సినిమాకి. డెఫినెట్లీ మే థర్టీ ఫస్ట్ థియేటర్కి ఫ్యామిలీ మొత్తంతో రావచ్చు మీరు. మీరు చూసుకుంటే సెన్సార్ కూడా యూబైఏ సర్టిఫికేట్ వచ్చింది. So violence for a reason, it's not ఏదో just for the sake violence ఉండదు, violence for a reason. But చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. రత్న అనేటోడు ఏడిపిస్తాడు, నవ్విపిస్తాడు, తిట్టిపించుకుంటాడు మీతో, కానీ లాస్ట్కి మీతో పాటు ఇంటికి వస్తాడు. సినిమా మీకు చూసిన టూ త్రీ డేస్ కూడా మీకు రీకాల్ వాల్యూ ఉంటుంది. So thank you so much. ఏదో ఏదో మర్చిపోయి ఉంటా, పక్కా దొబ్బింది ఏదో కానీ మ- ఆ, ఆ, అదే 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 వస్తున్నా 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 ఏదో మర్చి యువన్ శంకర్ రాజా గారు, Yuvan Shankar Raja sir, I have grown up as his fan and finally when I got this film with him, సుట్టంలో సాంగ్కి అర్థమైపోయింది. బేసిక్గా నాకు ఒక ఆనవాయితీ ఉంది, మన సినిమాలో పాటలు ఇరగొడితే ఒకటి రెండు, సో అది రికార్డ్ కంటిన్యూ అవుతుండే. Yuvan sir, thank you so much. నాకు తెలుసు నేను కూడా మిమ్మల్ని స్కోర్ గురించి కావచ్చు, దేని గురించి కావచ్చు, కొంచెం నా దిక్కు నుండి కూడా కొంచెం ప్రెజర్ చేసి ఇబ్బంది పెట్టుంటా, but thank you so much. You are such a lovely human being. Waiting to work with you again and again and again. And మా ఇద్దరు ఇద్దరు గు- గుమ్మలు ఒకసారి ఇక్కడికి వస్తారా? సో నేను ఇద్దరిని ఇద్- నేను ఫస్ట్ సెకండ్ కాకుండా ఇద్దరి గురించి కలిపి మాట్లాడతా. అంజ బేసికల్లీ సీనియర్స్ ఫస్ట్ కదా, సీనియర్స్ స్టార్ట్ చేద్దాం. నాకు నాకంటే బాలయ్య గారి కంటే సీనియర్ నువ్వు, అంతే కదా సార్? అప్పుడెప్పుడు. సో ఫస్ట్ సీనియర్తో స్టార్ట్ చేద్దాము. చేతు నాకు కథ చెప్పంగానే I wanted her to do the role టక్కుమని చెప్పేసి నా చేతుకి టూ సెకండ్స్ కూడా గ్యాప్ తీసుకోకుండా ఈ క్యారెక్టర్ అంజలి చేయాలని. తమిళ్లో ఇరైవి అని చెప్పి ఒక సినిమా ఉంటుంది, జ కార్తిక్ సుబ్బరాజ్ది. దాంట్లో she have given amazing performance అన్నట్టు. అప్పటి నుండి నాకు ఉండిపోతుంది కదా, ఇట్లాంటి యాక్టర్తో పనిచేయాలి, మజా వస్తుంది అని. So when Chaitu narrated me this story, immediately I told Anjali's name. Thank you so much Anjali, నువ్వు నువ్వు తప్ప ఎవరు న్యాయం చేయకపోతుండే ఈ రోల్కి. Thank you so much. And మన మీ రాధిక నా బుజ్జి, డెఫినెట్లీ మీరు రాధికాని మర్చిపోతారు, బుజ్జిగా గుర్తుపెట్టుకుంటారు. నేహా, నువ్వు తర్వాత ఎన్ని సినిమాలన్నా చేయొచ్చు, I'm very confident this will be your, ఇన్ని రోజులు నేను రాధిక అంటారు కానీ this will be that film. Ramyakrishna గారికి భాషలో నీలాంబరి క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్గా గుర్తుండిపోయిందో అట్లా కొన్ని ఐకానిక్ క్యారెక్టర్స్ ఉంటాయి. So this film will be like, నువ్వు ఎన్నన్నా సినిమాలు చేయొచ్చు కానీ this will be your film, this will be your benchmark. And thank you so much for being patient with me. మనం జర ఫుల్ ఫాస్ట్గా ఉరుకుతుంటాం, మనతో పాటు పరిగెత్తకపోతే కొంచెం ఐబత్ చేస్తుంటాం అందరినీ. సో నన్ను భరించినందుకు చాలా thanks మీ ఇద్దరికి. లేదులే, ఈ ఇక్కడ నేను భరియాలి, ఇది రివర్స్, ఇక్కడనేమో నన్ను భరియాలి. నన్ను భరించినందుకు thanks అంటే నీ విషయంలో మేము భరియాలి, నా నా విషయంలో ఆమె భరియాలని చెప్తున్నా. అంటే నేనే ఫాస్ట్ అంటే ఇంకా ఫాస్ట్ కదా నువ్వు, అట్లా అట్లా చెప్తున్నా. సో అయిపోయింది. థర్టీ ఫస్ట్ థియేటర్కి రండి. బుజ్జి, నేను ఇలా చదువుకోలేదు బుజ్జి, మనకి తెలిసిందల్లా ఒకటే, మన మీదికి ఎవడన్నా వస్తే ఆడి మీద తిరగబడిపోవడమే. మే ముప్పై ఒకటి gangs of godavari చరిత్రలో మిగిలిపోవాలంతే. See all.
మర్చిపోయారు.
ఇప్పుడు మా బ్రో బాలయ్య గారు, thank you so much, please come on to the dais అండి.
Hearty welcome.
జోహార్ ఎన్టీఆర్. ఎస్, వంశీ గారికి వంశీ గారిని బొకే ఇచ్చి స్వాగతం పలకవలసిందిగా కోరుకున్నాము బాలయ్య బాబు గారికి. అండ్ అలాగే విశ్వ గారిని, హీరోయిన్స్ని అందరూ కలిసి ఒక పిక్చర్, బిగ్ టికెట్ పిక్చర్.